హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే ఒక కొత్త రెసిపీతో అయితే మేము ముందుకైతే వచ్చానండి. ఈరోజు చేయబోయే రెసిపీ ఆనపకాయతో వడలు అయితే ప్రిపేర్ చేశానండి. చాలా టేస్టీగా ఉన్నాయి. ఆనపకాయ తినని వాళ్ళు కూడా వీటిని అయితే ఇష్టంగా తింటారండి. మనం అవి ఏంటో చెప్తే కానీ ఎవరికీ తెలియదండి. వడలైతేనే అంత టేస్టీగా అయితే ఉన్నాయి. చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా అయితే అందరికీ నచ్చుతుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వెంటనే అయితే వేసుకోవచ్చండి. హాఫ్ అన్ అవర్లో మనకు వడలు అయితే రెడీ అయిపోతాయి. ముందుగా అయితే దీనికైతే ఆనపకాయ అయితే కావాలండి. నేనైతే ఈ ఆనపకాయలో సగం ఆనపకాయ అయితే తీసుకున్నాను. దీన్ని అయితే తొక్క చెక్కేసి లోపల పిక్క అది తీసేసి నీట్గా ఈ విధంగా అయితే తురిమేసుకుని పక్కన పెట్టుకోవాలండి ఆనపకాయని. అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు సన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే కొంచెం శనగపప్పు అయితే నానబెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే శనగపప్పు నానబెట్టుకోవాలి. ఇప్పుడు వడలు ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా అయితే మనం తురిమి పెట్టుకున్న ఆనపకాయలో కొత్తిమీర, కరివేపాకు, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. ఉల్లిపాయ కూడా బాగా సన్నగా వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే కొంచెం టేస్ట్ అయితే బాగుంటుంది. లేదు అంటే ఇష్టం లేకపోతే కొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చండి. అలాగే టేస్ట్కి సరిపడినంత ఉప్పు, కారం, జీలకర్ర కూడా వేసానండి. నువ్వుపప్పు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నువ్వుపప్పు కూడా మీ ఇష్టాన్ని బట్టి అయితే వేసుకోవచ్చు, టేస్ట్ అయితే బాగుంటుంది. అందుకని నేనైతే నువ్వుపప్పు వేసాను. అలాగే కొంచెం గరం మసాలా పొడి, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. వీడియో అయితే స్కిప్ అయింది. అలాగే శనగపప్పు అయితే ముందుగా నానబెట్టుకుందాం కదా, శనగపప్పు వేసి కప్పుతో చూపించాను కదండి, కప్పుతో కప్పు అయితే వేసాను నేను వరిపిండి వేసుకుని. దీంట్లో వాటర్ అయితే ఏమీ వేయలేదండి అసలు. నేను ఒక చుక్క వాటర్ కూడా యాడ్ చేయలేదు. ఆనపకాయలో వాటర్ అయితే ఉంటుంది కదా, ఆ వాటర్ తడితే అయితే సరిపోతుందండి మనకి, వాటర్ అయితే వేయకూడదు. అలాగే ఈ వడలు అయితే అసలు ఒక్క చుక్క ఆయిల్ అయితే లాగదండి. అసలు మనం కూరకి వేసినంత ఆయిల్ కూడా లాగదు, అంతలా వచ్చేయండి ఇవైతేనే. మీరు కావాలంటే పిండి కూడా కలిపేసి ఈ విధంగా అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. డీప్లో అయితే పెట్టేసుకోవచ్చు. ఒక రెండు రోజులు అయితే నిలవ అయితే ఉంటుంది. నేనైతే కొంచెం పిండి అయితే తీసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. అంత అయితే వేయలేదు, కలిపేసాను. కలిపేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను నేను. ఈ విధంగా మొత్తం కూడా బాగా కలిపేసుకోవాలండి. ఇందులో సోడా కానీ ఏమీ వేయని అవసరం లేదండి. ఇంకా పసుపు కానీ ఏమీ వేయక్కర్లేదు. ఈ చూడటానికి శనగపిండి వడల్లాగా అలాగే పెసరపప్పు వడల్లాగా అయితే అనిపిస్తుంది మనకి, అంతలా ఉంటాయండి. ఓన్లీ వరిపిండితోనే కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడైతే ఆయిల్ అయితే పెట్టేసాను. ఆయిల్ వేడైన తర్వాత ఒక కవర్ మీద కానీ మన చేతితో అయితే చేతితోని గారెలు అయితే వేసుకోవాలండి. మనం హోల్ కావాలంటే హోల్ పెట్టుకోవచ్చు, లేదంటే మామూలుగా వేసేయచ్చు. పిల్లలు అయితే హోల్ పెట్టమన్నారని హోల్ అయితే పెట్టానండి. కొన్ని అయితే మసాలా వాళ్ళ కింద మామూలుగా వేస్తాను నేను గారెలాగా.
ఈ విధంగా అయితే చూడండి, చూడటానికి అది శనగపిండి వేసినట్టే ఉన్నది తప్ప వరిపిండిలా అయితే లేదండి. ఈ విధంగా అయితే మొత్తం గారెలన్నీ కూడా వేస్తానండి నేను. కొంచెం చేయి తడి అయితే చేసుకోవాలి మనము. పిండి అయితే మనం గారెల పిండి ఎలా కలుపుకుంటామో అలా గట్టిగా ఉండాలండి. అసలు ఒక చుక్క వాటర్ కూడా పడదు. ఆనపకాయలో చెమ్మ అయితే ఎక్కువ ఉంటుంది కదా, ఆ తడి అయితే సరిపోతుందండి. గట్టిగా అయితే కలుపుకుంటే అసలు ఆయిల్ అయితే లాగదండి. అలాగే వెంటనే కూడా వేగిపోతే మనకి చాలా త్వరగా అయిపోయిందండి నాకు. అలాగే చాలా టేస్టీగా ఉన్నది. నేనైతే మామూలుగా ఆనపకాయ అయితే తిన్నాను, కానీ వడలు అయితే చాలా ఇష్టంగా అయితే తిన్నానండి. చాలా బాగున్నాయి వడలు అయితేనే. అవి ఎవరికైనా సరే తెలియదండి, ఆనపకాయ వడలని అయితే తెలియదు అసలు అవి ఏంటో కూడా. అంత టేస్టీగా అయితే ఉన్నాయండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే చేయండి. అలాగే మీలో ఎంతమందికి ఈ వడల గురించి తెలుసో కామెంట్ చేయండి. శనగపప్పు ఎక్కువ వేసుకోవడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుందండి నువ్వుపప్పుని. అలాగే పచ్చిమిర్చి కారం వేసుకోవడం వల్ల స్పైసీగా అయితే అనిపిస్తుంది మసాలా వడలు. ఆయిల్ అయితే లాగదండి. ఈ విధంగా అయితే నేను పక్కన పెట్టుకున్నాను, ఆయిల్ ఏమైనా ఉంటే వదిలేస్తుందని. ఆయిల్ అయితే నాకు లాగలేదండి, నేను ఎంత వేసానో అంతే నూనె అయితే ఉన్నది. ఎందుకంటే వరిపిండి అలాగే మనం కొంచెం గట్టిగా కూడా కలుపుకున్నాం కాబట్టి ఆయిల్ అయితే లాగలేదు అసలు. మన చెయ్యి అయితే తడి చేసుకోవాలండి, తడి చేసుకుని అయితే చేసుకోవచ్చు. దీన్ని మనం ఈవినింగ్ టీ టైంలో కానీ అలాగే స్నాక్స్ కానీ వేడి వేడిగా తింటే మాత్రం చాలా బాగుంటాయండి. మరి చల్లారిపోయాక తినే కంటే వేడిగా తినాలి వీటిని అయితేనే. మీకు చట్నీ కావాలంటే చట్నీ, లేదా పెరుగులో కూడా వేసుకుని తింటారటండి. పెరుగు నంచుకుని అయితేనే అలా కూడా తినొచ్చు, లేదంటే చట్నీ కానీ ఆవకాయ కానీ. నేనైతే ఉత్తియే తిన్నామండి మేము. ఈవినింగ్ టీ టైంలోకి అయితే చేశాను నేను. చాలా టేస్టీగా ఉన్నాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తిన్నారు వీటిని అయితేనే. నేనైతే మొత్తం పిండిని అయితే వేయలేదు, సగం పిండి అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుని సగం అయితే వేసానండి. ఉన్న సగం అయితే మర్నాడు వేసాను. మర్నాడు వేసినా సరే ఆయిల్ అయితే లాగలేదండి. చాలా టేస్టీగా అయితే ఉన్నాయి, మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video అండి. మరొక కొత్త వీడియోతో మరొక కొత్త రెసిపీతో అయితే మేము ముందుకైతే వస్తాను. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి అందరూ. బాయ్ అండి అందరికీ.